Satyavedu నియోజకవర్గం. సత్యవేడు నియోజకవర్గం అనేది బాగా వెనుకబడిన ప్రాంతం. కనీసం పంటలు కూడా పండలేని పరిస్థితిలో రైతాంగం ఆ రోజున ఉంది. ఇప్పుడు ఆ సత్యవేడులో ఉన్న దాదాపు 10,000 ఎకరాలని శ్రీ సిటీ యాజమాన్యం తీసుకొని సిరులు పండిస్తుంది. ఇప్పుడు సిరి సిటీ కాదు, అది సిరులు సిటీగా మారిపోతుంది. ఇక్కడ దాదాపు 300 కంపెనీలు ఇక్కడ వాళ్ళ యొక్క ఉత్పత్తులను చేస్తున్నారు. 60,000 మంది సిబ్బంది పనిచేస్తున్నారు. దాదాపు ప్రపంచ దేశాలు 30 పైగా పారిశ్రామిక వాడల్ని స్థాపించి ఇక్కడున్న వస్తువుని తయారు చేసి ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇక్కడ ఎక్స్పోర్ట్ చేసే వాటిలో కొత్త కొత్తగా ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. ఈ ఇండస్ట్రీస్ మొత్తం కూడా భవిష్యత్తులో ఇక్కడ ఎయిర్ కండిషనర్స్, ఆటోమొబైల్స్ రంగాలను కూడా పెద్ద ఎత్తున రాబోతున్నాయి. ఎంతోమందికి ఉపాధి కల్పించబోతున్నారు. రాష్ట్రంలో ఇది ఒక పెద్ద శ్రీ సిటీ అనేది తలమానికంగా మారుతుంది.
हाँ सर, मेरा नाम धनीराम सर।
आप इधर कितने साल से काम करते हैं?
सर, इधर 6 माह हो गया सर।
इधर क्या है ड्यूटी, आपका ड्यूटी क्या है?
मेरा ड्यूटी 12 घंटे का है सर, शाम को 7 बजे से सुबह 7 बजे तक।
क्या क्या काम करते हैं इधर?
ये इधर ये सिक्योरिटी का काम करता है। इधर अंदर वीआईपी लोग आता है, रहता है। ये एरिया चाहिँ श्री सिटी का, ये ताड़ा श्री सिटी के अंदर ये इस जगह के नाम है इन वन। अब इधर हम लोग चाहिँ सिक्योरिटी करते हैं एसटी कंपनी से, एसटी कंपनी से ड्यूटी करता है। 12 घंटा का है ड्यूटी। इधर वीआईपी लोग आता है, रहता है। यो जो वीआईपी है वो अंदर अंदर सोता है, अंदर चाहिँ वो है गेस्ट हाउस है, उधर ट्रेन है रूम। अब जो चाहिँ वो आता है, ड्राइवर आता है, ड्राइवर लोग ये बाहर ये कंटेनर है, इसमें चाहिँ सोता है। इसमें 12 वो है बेड है इसमें, और ये उसमें अंदर में 10 वो है रूम, अटैच बाथरूम, ये वो सब।
हाय, AP fire station, आपका बहुत बहुत स्वागत है। और मैं झारखंड से इधर आया हूँ, सिक्योरिटी गार्ड श्री सिटी में। इधर काम करने में अच्छा लगता है यार। मैं श्री सिटी गेस्ट हाउस में इधर रहता हूँ सिक्योरिटी, और या गेस्ट हाउस को सुरक्षा मैं देता हूँ उसके लिए। और श्री सिटी में हम झारखंड से कम से कम 36 सिक्योरिटी इधर आया, ज्वाइनिंग किया श्री सिटी। और सैलरी अच्छा है, लेकिन थोड़ा है कि सैलरी पहले मिलना चाहिए, जैसे कि 5 तारीख को, लेकिन यह 10 तारीख को मिलता है, तो थोड़ा दिक्कत होता है। बाकी सब अच्छा है, काम बहुत अच्छा, बेस्ट है। और मेरे हिसाब से और अगर काम करना चाहता है तो झारखंड से उधर आ कर सकता है, यानी श्री सिटी बेस्ट। और अब मैं अपना नाम तो बताया नहीं, मैं बता, मेरा नाम मैं मुकेश कुमार सिंह और मैं झारखंड से आया हूँ। मेरा खास डिस्ट्रिक्ट लातेहार डिस्ट्रिक्ट और AP fire station का बहुत बहुत स्वागत है।
శ్రీ సిటీ ఈ పేరు మీరు విని ఉంటారు. శ్రీ సిటీ అంటే ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ప్రాంతం. చెన్నైకి 55 కిలోమీటర్ దూరం ఉంటుంది శ్రీ సిటీ. ఇటు నెల్లూరు జిల్లా, అటు సత్యవేడు, ఈ మధ్యలో ఈ శ్రీ సిటీ నెలకొల్పారు. ఈ శ్రీ సిటీ నిర్మాణం కోసం అప్పట్లో దాదాపు 2007వ సంవత్సరం భూసేకరణ చేపట్టి ఇక్కడ పారిశ్రామిక వాడగా తయారు చేయాలని చెప్పేసి అప్పుడు ప్రభుత్వం కూడా భావించింది. అందుకోసం 2008లో సత్యవేడులో ఉన్న దాదాపు 7,800 ఎకరాలు పారిశ్రామిక వాడగా తయారు చేయాలని చెప్పేసి అప్పటి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే అప్పుడులో రైతులు కూడా పూర్తిగా తమ భూములు ఇవ్వడానికి నిరాకరించారు. అంటే తమ భూములు పోతే తమ జీవన స్థితి మారిపోతుందనేది కొంత వారిలో నెలకొంది. అయితే రైతులు ముందు రాకపోవడం, ఆందోళన చేయడం, తర్వాత రాజకీయ పార్టీ నేతలు కలిసి వాళ్ళందరికీ చెప్పి ఇక్కడ పారిశ్రామిక వాడగా తయారైతే ఇక్కడ స్థానికంగా కొంతమందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, రైతులకు ఎలాంటి నష్టం లేకుండా పూర్తి బాధ్యతతో వారికి రావాల్సిన పరిహారం అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం కూడా వారికి సర్ది చెప్పడంతో రైతులు ముందుకొచ్చారు. ఇప్పుడు ఆ రైతులు ముందుకు రావడం వలన ఈ 7,800 ఎకరాల పైన ఉన్న ఈ పారిశ్రామిక వాడ ఎంత అద్భుతంగా ఉందంటే, నిజంగా ఇది ఒక పెద్ద నిరుద్యోగులకు కానీ, పారిశ్రామికంగా ఇక్కడ ఉత్పత్తి అయ్యే వస్తువులు కానీ, ప్రపంచంలో ఈరోజు శ్రీ సిటీ అనేది ఒక అద్భుతమైన నగరంగా తయారైంది. అంటే అద్భుత నగరం అంటే ఈ శ్రీ సిటీలో దాదాపు 500 కంపెనీలు అంటే ఇక్కడ ఉత్పత్తి చేస్తాయి. ఇక్కడ ఉత్పత్తి చేసిన తర్వాత దేశ విదేశాలకి వెళ్తూ ఉంటాయి. అంటే ఇక్కడ 500 కంపెనీలు రకరకాల ఇంటర్నేషనల్ కంపెనీ స్టాండ్స్ ఉన్నాయి, అన్నీ కూడా ఇక్కడ తయారు చేస్తున్నారు. ఈ ప్రభుత్వం 7,800 ఎకరాల్లో చేసిన దానిలో అనేక పరిశ్రమలు ముందుకొచ్చి దాదాపు కొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం ఈ శ్రీ సిటీలో అద్భుతమైన ప్రదేశంగా చెప్పొచ్చు. ఇక్కడ ఎన్నో తయారీ సంస్థలు ఇక్కడ వచ్చాయి. ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా పారిశ్రామిక వాడైన శ్రీ సిటీకి వచ్చి దాదాపు 7 సంస్థలు ఇనాగ్రేషన్ చేశారు. మరో 8 సంస్థలు ముందుకు వచ్చాయి. వాటిని కూడా పరిశీలన చేస్తున్నారు. ఇక్కడ అద్భుతంగా పరిశ్రమలు వస్తే ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఈ దేశానికి కానీ ఈ రాష్ట్రానికి అది ఏ విధంగా అందించబోతున్నారు తయారీ సంస్థలు అనేది మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తే ఇప్పుడు మనం ఇప్పుడే శ్రీ సిటీలోకి ఎంటర్ అవుతున్నాం, చూద్దాం.
And fast efficient services. Sri City is developing into a vibrant social community due to its well-planned urban setting, use of clean energy, smart systems, and the integrated work, live, learn, play model. Located in the border of Andhra Pradesh with Tamil Nadu, 55 kilometers from Chennai, along the National Highway, Sri City is connected to the major metros of India through the Golden Triangle Bangalore Highway. Sri City is well connected with two international airports and five seaports in the Port of Bangalore. Railway terminal and the International Highway connecting connectivity to international cities. Sri City Industrial Zone has a multi-level special economic zone, industrial administration, and free trade and warehouse in the To offer the industrial institutions international services and education provision, Sri City is also equipped with a Japanese hospital,
Sri సిటీలో
So it should not get affected. That is the reason.
Sir, we entertain only green. This is completely empty space. Here we are having three heli company. But this is open for anybody and everybody. And if you come back, sir, this. So people who are coming from Chennai, they can directly enter from this one. Otherwise, they are.
ఇది Toku steel sir, Isuzu supplier sir. ఇసుజుకి వీళ్ళు సప్లై చేస్తారు అన్నమాట స్టీల్ ఇది.
గురైన వాళ్ళు, సరిగా నడవలేని వాళ్ళు, వికలాంగులు, వీరందరికీ కూడా వీల్ చైర్స్ అనేది చాలా ప్రాధాన్యత సంతరించుకుంటుంది. అంటే ఈ వీల్ చైర్స్ వల్ల సుదూర ప్రాంతం కాకపోయినా కనీసం దగ్గర దగ్గరకి వెళ్ళటానికి, కొద్ది కొద్ది వస్తువుల్ని తీసుకోవటానికి ఈ వీల్ చైర్స్ ద్వారా మనం దాన్ని ఉపయోగించవచ్చు. ఈ వీల్ చైర్స్ ఇక్కడ శ్రీ సిటీలో అద్భుతంగా తయారు చేస్తున్నారు. ఇక్కడ తయారు చేసిన సిటీ, ఇక్కడ సిటీలో తయారు చేసిన ఈ మొత్తం వీల్ చైర్స్ మొత్తం కూడా యూరోప్ దేశాలకి ఎక్స్పోర్ట్ జరుగుతూ ఉంటుంది. అంటే ఎగుమతులు చేస్తుంటారు. మన ఇండియాలోతో పాటు మన ఏపీలో కూడా మార్కెటింగ్ సౌకర్యం ఉంది. అయితే ఇక్కడ క్వాలిటీ ఎక్కువగా నాణ్యత గల వీల్ చైర్స్ తయారు చేస్తారు. దాదాపు ఒక్కొక్క వీల్ చైర్ వచ్చేసరికి 4,500 రూపాయల పైన ఉంటుంది. అది కేవలం అది క్వాలిటీ ప్రకారం చూస్తే. దానికి సంబంధించిన ఇక్కడ ఏ ఏ సేల్స్ అమ్ముతారు, ఎలా మార్కెటింగ్ చేస్తారు, రోజుకి ఎన్ని ఉత్పత్తులు చేస్తారు, దీని మార్కెటింగ్ సౌకర్యం ఎలా ఉంటుంది అనే విషయం మీద మనతో మాట్లాడడానికి ఆ కంపెనీ ప్రతినిధి ఉన్నారు. వారితో మాట్లాడి విషయం తెలుసుకుందాం.
Yeah, we do around 800 to 900 wheelchairs per day and average 18,000 wheelchairs per month. So in that one, around 90% is exports. Whereas around 75 containers to 80 containers export per month to the European market, Middle East market, and Australia and New Zealand as well as. And we are looking for the Asia Pacific market in the coming months. So this will be the major markets as of now. And we do in this 18,000, we have commode wheelchairs, walkers, rollators, shower chairs, and we are going for the expansion for the nursing care home beds, the patient care home beds, for the self-assist living homes, nursing care homes. So in the future for the expansion, we are planning for 45 to 50,000 wheelchairs a month. So, and also like a 2,000 beds in a month. So this is planned and we are expanding. So by end of next year, it should be ready. So by 26, we will be manufacturing 45, 50,000 wheelchairs a month plus 2,000 per month a bed. So we are investing around 300 crores as of now from the starting. So.
ఆ విధంగా ప్రాంతానికి కంఫర్ట్గా యూజ్ చేసుకునే విధంగా కమోడ్ చేస్తున్నాం. ఇది surgical model.
Unit for us to supply for the European market and Asia Pacific and the Middle East market. And we are working with around 750 people now, the employees, and maybe in the future it will be 1,200 plus people working. So we can create jobs for the surrounding area. So there are men and women working. So, and we are working majorly two shifts, sometimes in few areas it is in three shifts. But major part will be the general shift people working.
మనం చూసినవి మూవీలో చూసిన మోడల్ చైర్స్, చంద్రముఖి గారు కూడా సేమ్ మోడల్. విత్ జాయ్స్టిక్స్తో మనకి చైర్ రన్ అవుతుంది. ఈ joysticks suppose that physical challenged person అయిన కాళ్ళు కానీ ఇవి లేకపోయినా చేతులు కనుక కరెక్ట్గా ఆపరేట్ చేసుకోగలిగితే ఈ చైర్ని బేస్ చేసుకుని మనం రన్ చేసుకోవచ్చు. జాయ్స్టిక్ ఫ్రంట్ మూవ్ చేసామనుకోండి, ఫ్రంట్ మూవ్ అవుతుంది. జాయ్స్టిక్ ఎటువైపు మనం పెట్టుకుంటే ఆ మోడల్ అట్లా వస్తుంది. బ్యాక్ చేయాలంటే బ్యాక్ కూడా చేసుకోవచ్చు.
Okay, Mohan, thanks.
Welcome.
Thank you.
Order మనకు వచ్చింది. భోపాల్కి మనం ఆర్డర్ 4500 చైర్ పంపించాలంటే 2000 రూపీస్ దానికి ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ అవుతుంది. అప్పుడు 6500 అవుతుంది. సో అదేంటవుతుందంటే కస్టమర్కి కొద్దిగా డిఫికల్టీ అవుతుంది. అందుకు ఇప్పుడు మనం ఏంటంటే ఛానల్ పార్ట్నర్స్ని ఎంకరేజ్ చేస్తూ ఛానల్ పార్ట్నర్స్ని తీసుకుంటాం. ఛానల్ పార్ట్నర్స్ అంటే వాళ్ళు డిఫరెంట్ బిజినెస్లో ఉంటూ మన బిజినెస్ను కూడా వాళ్ళు చేస్తారు. వాళ్ళకి ఏంటంటే డిఫరెంట్ లొకేషన్స్ ఆఫ్ ఇండియాలో వాళ్ళకి అవుట్లెట్స్ ఉంటాయి. సో వాళ్ళ అవుట్లెట్స్లో మన స్టాక్ను పెట్టి వాళ్ళు సేల్ చేస్తారు. అట్లా చేయడం వల్ల ఏంటంటే ప్రతి పాయింట్ కూడా ఇండియాలో మొత్తం each and every state, each and every district కూడా మన ప్రోడక్ట్ అనేది ఈజీగా రీచ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. దానికోసం మనం ట్రై చేస్తాం. మోస్ట్లీ అగ్రిమెంట్ దగ్గరలో ఉంది, షార్ట్లీ ప్లాన్ చేస్తున్నాం. అది కనుక మనకు వర్కౌట్ అయినట్లయితే పర్ మంత్ 5000 చైర్స్ వరకు మనం ఇండియాలో సేల్ చేసేదానికి ప్లాన్ చేస్తాం. సో అప్పుడు 5000 చైర్స్ చేసామంటే almost 20 to 25% of the chairs ఇండియాలో సేల్ చేసే అవకాశం ఉంటుంది. అట్లాంటి ఇంకా ఛానల్ పార్ట్నర్స్ని కూడా డెవలప్ చేయడానికి మనం థింకింగ్లో ఉన్నాము. మేబీ మోస్ట్లీ మా నెక్స్ట్ ఇప్పుడు ఎక్స్పాన్షన్లో జరుగుతుంది.